నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము. ఎమ్మెల్యేల్లో ముప్పై మందినే తీశారు, ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు. నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు, నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు, నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు యాజ్ it is. Jaganmohan Reddy గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు, మార్చకపోతే వాళ్ళే ఉంటారు. ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదంటే ఆ రాధాకృష్ణ గారికి, ఆ బిఆర్ నాయుడు గారికి అంటే ఆడికి ఎట్టాకు బుద్ధి లేదు.
ఇంకోటి, మిమ్మల్ని ఎంపీ కూడా పంపించే ఏర్పాట్లు మీరు కూడా ప్రయత్నం చేస్తున్నారు కాదు సార్.
ఇప్పుడు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం, ఒకడు వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం, లేకపోతే డబ్బులు వేసి చూపెడితే అమ్ముకు చంపటం, ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు. తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు. రాధాకృష్ణ ట్రై చేస్తాడు, బిఆర్ నాయుడు ట్రై చేస్తాడు, ఆడి పౌడర్ డబ్బాగా ట్రై చేస్తాడు, అందరూ ట్రై చేస్తారు. వాళ్ళకు ఒక ఎంతో కొంత ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇప్పిస్తారు. చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు. ఇది వైసీపీ. మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి? ఒక ఎకరం పొలం ఉంది. ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు? మా విజయవాడ వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి, ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి. పది లక్షలు క్యాష్ ఉందా? ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు, సీట్ ఇచ్చాడు.
మళ్ళీ మీరే గెలుస్తారన్నా గుడివాడకి.
కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తేనో, ఒక బ్రోకర్ గాడు ఇప్పిస్తేనో, డబ్బులు ఉంటేనో ఎవరు. వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, బీసీలకి పెద్దపీట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు. చంద్రబాబుకు దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు. నీకు దమ్ముంటే ఇవ్వు, నువ్వు మగాడివి అయితే ఇవ్వు, నీ బీసీలు వెన్నుముక్క అని చెబుతావు తెలుగుదేశం పార్టీకి. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దామన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం. మధ్యలో తెలుగుదేశం బ్రోకర్ వాళ్ళకి ఎందుకు? మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి. ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్ వాళ్ళని. మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బ్రోకర్ వాళ్ళకి? ఈనాడు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబుని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని, ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు. మార్చే వాళ్ళు అంటే ఏంటి? అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు. మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి?
పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా? బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా? మా జిల్లాలో జగ్గపేట అనౌన్స్ చేశారా? నందిగామ అనౌన్స్ చేశారా? విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా? గన్నవరం అనౌన్స్ చేశారా? గుడివాడ అనౌన్స్ చేశారా? నూజివీడు అనౌన్స్ చేశారా? వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి. అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరిస్తారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా? లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గడిస్తాడా? లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు? ఎవడిస్తారు? అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు.